శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో అసలు విదేశాలలో పర్మనెంట్ సెటిల్మెంట్, స్థిర నివాసం, శాశ్వత నివాసం ఎలా కలుగుతుంది, జ్యోతిష్యపరంగా ఎలా చూడాలి అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. విదేశాలకు కొంతమంది వెళ్తుంటారు, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు. కానీ కొంతమంది విదేశాలకు వెళ్తారు. ఉదాహరణకు అమెరికా తీసుకున్నాం, వెళ్తారు, అక్కడే కొన్నాళ్ళు ఉండిపోతారు, గ్రీన్ కార్డు వస్తుంది, అక్కడ ఉండిపోతారు. ఇంకా వాళ్ళు పర్మనెంట్ సెటిల్మెంట్ అనేది ఉంటుంది. అది ఎలా చూడాలి అనేది చూసుకుంటే ముఖ్యంగా విదేశాల కోసం చూడాల్సిన భావాలు 12వ భావం చూడాలి. ముఖ్యంగా చూడాల్సింది 12వ భావం. సో 12వ భావం ఎలా ఉంది అని దాన్ని బట్టి మనము విదేశాల్లో శాశ్వతంగా ఉంటారా లేదా చూడాలి. అలాగే చతుర్థం కూడా చూడాలి, చతుర్థ భావం కూడా. ఎందుకు 4, 12 చూడాలి అంటే 12 విదేశాలను సూచిస్తూ ఉంటుంది. పరదేశము, విదేశము, పరరాష్ట్రము, ఇవన్నీ 12 వ్యయభావం సూచిస్తుంది. చతుర్థము 4th house మదర్ల్యాండ్ను చూపిస్తుంది, మదర్ల్యాండ్. సో ఈ రెండింటికి కనెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసి వాళ్ళు విదేశాల్లో పర్మనెంట్గా సెటిల్ అవుతారా లేదా అనేది చూడాలి. ముందుగా అసలు విదేశాల్లో వెళ్లకుండా ఇండియాలోనే ఉండడానికి ఉన్న కాంబినేషన్ ఒకటి రెండు చూద్దాం. చతుర్థం కనుక లగ్నానికి సంబంధం పడితే వాళ్ళకి విదేశాల్లో స్థిర నివాసం ఉండదు, వెళ్ళొస్తారు, స్థిరంగా ఉండరు. అంటే చతుర్థానికి లగ్నానికి కనుక బలమైన కనెక్షన్ ఉంటే వాళ్ళు విదేశాలకు వెళ్ళరు, ఫారిన్కి వెళ్ళరు. అలాగే లగ్నాధిపతి చతుర్థంలో ఉన్నా, చతుర్థాధిపతి లగ్నాధిపతి కలిసి దశమంలో ఉన్నా కూడా ఉద్యోగం మదర్ల్యాండ్లోనే చేస్తారు, ఫారిన్కి వెళ్ళరు. ఇవి బేసిక్ ప్రిన్సిపల్స్ అన్నమాట. మరి విదేశాలకు వెళ్ళి అక్కడ పర్మనెంట్గా ఉండిపోవాలి, పర్మనెంట్గా విదేశాల్లో ఉండాలంటే చతుర్థం కొన్ని సందర్భాల్లో పాడవ్వాలి. ఒక విధంగా పాడవడం అని అంటారు. ఫారిన్ ల్యాండ్కి వెళ్ళారు అంటే చతుర్థం పాడైంది అంటాం. దాన్ని బట్టి మనం డిసైడ్ చేయొచ్చు వాళ్ళు ఫారిన్లో పర్మనెంట్గా సెటిల్ అవుతారు లేదా అన్నది. ఎలాగంటే చతుర్థాధిపతి కనుక 12th హౌస్లో ఉంటే, చతుర్థాధిపతి 12th హౌస్లో ఉంటే ఫారిన్ ల్యాండ్లో సెటిల్ అయ్యే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. చతుర్థాధిపతి వ్యయభావంలో ఉంటే, లేదా చతుర్థాధిపతి వ్యయాధిపతి కలిసి ఉన్న, చతుర్థాధిపతి వ్యయాధిపతి 12th lord కలిసి ఎక్కడైనా ఉన్నా కూడా వాళ్ళు ఫారిన్ ల్యాండ్లో సెటిల్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వ్యయాధిపతి చతుర్థంలో ఉన్న అంటే 12th lord 4th హౌస్లో ఉంటే కూడా ఫోర్త్ పాడవుతుంది. 12th lord 4th హౌస్లో ఉంటే ఫోర్త్ పాడైంది అనమాట. సో వాళ్ళు కూడా ఫారిన్ ల్యాండ్కి వెళ్ళి పర్మనెంట్ సెటిల్మెంట్ అనేది జరుగుతుంటుంది ఫారిన్లో. అలాగే చతుర్థాధిపతి రాహుతో కలిసి ఉన్నా కూడా అది రాహువు యోగకారకుడు అవ్వకూడదు. చతుర్థాధిపతి రాహుతో కలిసి ఉండి రాహు యోగకారకుడు అవ్వకపోతే ఆ లగ్నానికి, ముఖ్యంగా తులా వృషభ లగ్నాలకి రాహు యోగకారకుడు అవుతాడు. సో చతుర్థాధిపతి రాహుతో కలిసి ఉండి లేదా చతుర్థంలో రాహు ఉన్నా కూడా, చతుర్థంలో రాహు ఉంటే మదర్ల్యాండ్ పాడవుతుంది అని చెప్పుకోవచ్చు. అప్పుడు కూడా ఫారిన్ వెళ్ళి పర్మనెంట్ సెటిల్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది ఆ జాతకులకి.
అంతేకాకుండా చతుర్థాధిపతి దశమాధిపతి కలిసి వ్యయభావంలో ఉంటే ఉద్యోగం ఫారిన్ ల్యాండ్లో చేస్తారు. చతుర్థాధిపతి దశమాధిపతి కలిసి వ్యయభావంలో ఉంటే కూడా ఉద్యోగం ఫారిన్ ల్యాండ్లో చేస్తారు. దశమాధిపతి వ్యయభావంలో ఉండి చతుర్థం పాడైతే కూడా ఫారిన్ ల్యాండ్లో పర్మనెంట్గా ఉండి ఉద్యోగం చేస్తారు. అంతేకాకుండా చతుర్థాధిపతి ఇందాక చెప్పినట్టు వ్యయభావంలో ఉండి అవి జలరాశులైతే కర్కాటక, వృశ్చిక, మీన అయితే కూడా వాళ్ళకి పుష్కలంగా విదేశీ అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు కర్కాటకం, వృశ్చికం, మీన ఉంటే. లేదా ద్విస్వభావ రాశులకు కూడా కొంతవరకు అవకాశం ఉంటుంది వెళ్ళి రావడానికి. లేదా వాయుతత్వ రాశులైనా కూడా అంటే మిథున రాశి లాంటివి వెళ్ళి వస్తూ ఉంటారు, ఫారిన్ ల్యాండ్కి వెళ్ళి పర్మనెంట్ సెటిల్ అవుతూ ఉంటారు. జలరాశులు అయితే ద్విస్వభావం అయితే వెళ్ళి వస్తూ ఉంటారు. ఈ జలరాశులు ద్విస్వభావాలకు నేను ఒక వీడియో చేయడం జరిగింది, అక్కడ డీటెయిల్గా ఇచ్చాను ఏ రాశులకి ఏంటి అన్నది. చతుర్థాధిపతి కనుక వాయు స్వభావ రాశుల్లో కానీ జల స్వభావ రాశుల్లో కానీ ఉంటే అది వ్యయభావం అయితే, చతుర్థాధిపతి వ్యయభావంలో ఉండి అది జల సంబంధిత వాయు సంబంధిత రాశులు అయితే అప్పుడు ఫారిన్ ల్యాండ్కి వెళ్ళి పర్మనెంట్ సెటిల్ అవుతారు. సో ఈ కండిషన్స్లో ఏవైనా ఒకటి రెండు కండిషన్ సాటిస్ఫై అయినా కూడా వాళ్ళు ఫారిన్ ల్యాండ్ వెళ్ళి పర్మనెంట్ సెటిల్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది ఏ జాతకుడికైనా కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కన్సల్ట్ అవ్వాలి అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కన్సల్ట్ చేయండి. ఆస్ట్రాలజీ అనేది డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. కన్సల్టేషన్ ఛార్జెస్ వర్తిస్తాయి. ఓం నమో నారాయణ.